ప్రెస్ మీట్కి విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ పత్రికా మీడియా సోదరులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ప్రధానమైనటువంటి ముఖ్య ఉద్దేశము, ముఖ్య అంశం ఏంటంటే, గత కొంతకాలంగా సర్వేపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి నియోజకవర్గ ఎమ్మెల్యే అయిన తర్వాత నియోజకవర్గంలో ఇసుక, అదేవిధంగా మట్టి, అదేవిధంగా ఈరోజు పవర్ ప్లాంట్ నుంచి వచ్చేటువంటి ఫ్లై యాష్ ఏదైతే ఉందో ఇవన్నీ కూడా అక్రమంగా తరలిస్తున్నారు. దానికి ప్రత్యక్షమైనటువంటి సాక్ష్యాధారాలు, రుజువులతో కూడా గౌరవ మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు ఏ రోజు ఆ రోజు ఎక్కడైతే అక్రమాలు, అవినీతి జరుగుతుందో వాటన్నిటి పైన కూడా స్పందిస్తూ ఆయన మీడియా ద్వారా కానివ్వండి, అదేవిధంగా సోషల్ మీడియా ద్వారా కూడా ప్రజలకి చాలా క్షుణ్ణంగా తెలియజేయడం జరుగుతాం. ఈరోజు మేము అడుగుతున్నాం, నియోజకవర్గంలో ఇసుక కానీ, మట్టి కానీ, ఫ్లైయాష్ కానీ తరలిస్తున్నారా లేదా? తరలించలేదు అని అంటే రండి, మీకు నమ్మకమైనటువంటి దేవుడు, మీరు నమ్మేటువంటి దేవుడు ఎక్కడున్నాడో అక్కడికి వచ్చి నియోజకవర్గంలో చారెడు మట్టి కానీ, ఒక చారెడు ఇసుక కానీ, ఫ్లైయాష్ కానీ మేము తరలించడం లేదు అని చెప్పి ఆ దేవుడి మీద ప్రమాణం చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారా అని ఈరోజు మేము ఎమ్మెల్యే చంద్రమోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాం.
అదేవిధంగా చంద్రమోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయినటువంటి నెల రోజులకి, ఇది మీడియా మిత్రులందరూ కూడా తెలిసినటువంటి విషయం, నియోజకవర్గంలో ఎక్కడైతే ఈ యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారులు లేఅవుట్లు వేసుకున్నారో ఆ లేఅవుట్లన్నింటిలో కూడా అక్రమాలు జరిగాయి, అక్రమాలు జరిగాయి. అక్రమాలతో పాటు కొంతమంది అవినీతికి పాల్పడ్డారు అని చెప్పి సాక్షాత్తు ఎమ్మెల్యే గారే నుడా వాళ్ళని అక్కడికి పంపించి ఆ యొక్క లేఅవుట్లని ధ్వంసం చేయించి వాళ్ళపైన కేసులు పెట్టినటువంటి విషయం కూడా నియోజకవర్గ ప్రజలకి, జిల్లా ప్రజలకి అందరూ కూడా తెలిసినటువంటి విషయం. అయితే ఈ లేఅవుట్లలో అవినీతి జరిగి ఉంటే అది అలాగే కొనసాగాలి, చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి, అవి కోర్టులు తేల్చాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మీరు ఆ రోజు ఖచ్చితంగా వీళ్ళు అవినీతికి పాల్పడ్డారు, అక్రమంగా లేఅవుట్లు వేశారు అనేటువంటి వాళ్ళకి ఈరోజు మీరు స్వయంగా పర్మిషన్ ఇచ్చి వాళ్ళని స్వేచ్ఛగా వ్యాపారం చేసుకోమంటున్నారు అని అంటే దీంట్లో ఆంతర్యం ఏమిటి, దీంట్లో ఆంతర్యం ఏమిటి అని ఈరోజు మేము అడుగుతున్నాం. రండి, మా పార్టీ జిల్లా అధ్యక్షుడు గోవర్ధన్ రెడ్డి గారు పిలుస్తున్నారు, ఎక్కడైనా బహిరంగ చర్చకి రండి, మీరు చేసేటువంటి ఈ యొక్క అవినీతి అక్రమాలకి సాక్ష్యాధారాలు రుజువులతో సహా నేను అక్కడికి వచ్చి నిరూపిస్తాను అని అంటుంటే మీరు అది చేయలేకపోతా ఉన్నారు. మీరు మీలో ఏ తప్పు లేకపోతే ఎందుకు ముందుకు రాలేకపోతున్నారు అని చెప్పి ఈరోజు మేము అందరినీ కూడా గౌరవ ఎమ్మెల్యే గారిని కూడా మేము అడుగుతున్నాం. ఈరోజు చూసుకుంటాం, సూరాయపాలెంలో ఒక వీడియో వచ్చింది. సూరాయపాలెంలో ఆయన యొక్క అనుచరుడు సాక్షాత్ వీడియో అందరికి కూడా వచ్చింది. ఆయనే చెప్తున్నాడు, మేము వంద కోట్ల రూపాయలు ఎన్నికలకు ఖర్చు పెట్టాం, ఆ వంద కోట్ల రూపాయలు మాకు ఎక్కడి నుంచి వస్తాయి, ఆ వంద కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వస్తాయి అని అంటే దానికి ఆల్రెడీ కొంతమంది పదిహేను మంది ఇసుక టెండర్లు వేశారు. ఇసుక టెండర్లు వేస్తే టెండర్లు వచ్చినటువంటి వాళ్ళని అక్కడ రీచ్ల్లో మీరు దిగనీరు, డ్రెడ్జింగ్ చేయనీరు. చేయనీకపోగా వచ్చినటువంటి ఆ వీడియోని గోవర్ధన్ రెడ్డి గారు సాక్షాత్తు బహిరంగంగానే చూపించడం జరిగింది. అంటే గోవర్ధన్ రెడ్డి గారు వంద కోట్ల అవినీతి చేసేసావు అని చెప్పి అన్నా ఎమ్మెల్యే గారు వంద కోట్ల రూపాయలు సంపాదించడానికి స్కెచ్ వేసుకుంటున్నారు అన్నది వాస్తవమా కాదా, సత్యమా కాదా? అరే మరలా వంద కోట్లు దోచేసావు, మరలా వంద కోట్లు దోచుకోవడానికి ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నారు, దానికి సాక్ష్యాధారాలు ఈ వీడియోనే అని చెప్పారు, చెప్పడం జరిగింది. అన్నీ అక్రమాలే. ఇప్పుడు నేను చెప్పినటువంటి వాటిలన్నింటిలో కూడా ఇసుక, మట్టి, యాషు, లేఅవుట్లు, సూరాయపాలెం రీచి, ఈరోజు పంటపాలెం పామాయిల్ ఫ్యాక్టరీలో పోదాం. పామాయిల్ ఫ్యాక్టరీ దగ్గర జనరల్గా ఒక బాంబే, మహారాష్ట్ర బాంబేలో జరిగేటువంటి మాఫియా మాఫియా జరుగుతుంది అక్కడ. అక్కడ ఎవడైనా బలహీనుడో ఎవడైనా పేదవాడో ఒక ట్యాంకర్ కొనుక్కొని ఆ ట్యాంకర్ ద్వారా తిప్పుకుంటుంటే వాడికి వచ్చేటువంటి నెలకి ఒక యాభై వేలు అరవై వేలు రూపాయల్లో వాడు ఆ బండికి కిస్తీ కట్టుకొని ఆ డ్రైవర్లు జీతాలు ఇచ్చుకొని వచ్చేటువంటి పదిహేను వేలు ఇరవై వేలతో కుటుంబాన్ని పోషించుకుంటుంటే, ఈరోజు ఆ యొక్క ట్యాంకర్ల కాడ, ఆ యొక్క ట్యాంకర్ల యజమానుల కాడ మామూలు వసూలు చేసుకునేటువంటి పరిస్థితిలో ఉన్నారా లేదా? మీరు లేరు అని అంటే రండి, ఈరోజు హైకోర్టులో పిటిషన్ వేద్దాం సిబిఐ విచారణకి. హైకోర్టు పర్మిషన్ ఇస్తే పర్మిషన్ ద్వారా తీసుకోవాలి, హైకోర్టు పర్మిషన్ తీసుకొని సిబిఐ చేత విచారణ చేయిస్తాం. ఈరోజు నేను చెప్తున్నా ఒక ఎస్సీ నాయకుడుగా, ఈరోజు గోవర్ధన్ రెడ్డి గారు అవసరం లేదు, ఈరోజు ఒక ఎస్సీ నాయకుడుగా ఈరోజు నేను చెప్తున్నాను, మీలో ఎటువంటి పొరపాటు తప్పు లేదనంటే నేను శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటాను. మీరు నిజంగా బహిరంగమైనటువంటి చర్చకి రాకపోతే మీ హయాంలో అన్యాయం జరుగుతుంది అని చెప్పి మీరే బహిరంగంగా ఒప్పుకుంటే గౌరవప్రదంగా ఉంటుందని చెప్పి కూడా ఈరోజు మేము తెలియజేసుకుంటూ, ఈ వందేళ్ల పరిపాలనలో తెలుగుదేశం ప్రభుత్వం పేదవాళ్ళకి ఇచ్చినటువంటి హామీలన్నీ సూపర్ సిక్స్ కూడా ఏమైనా చేశారా అని చెప్పి ఈరోజు మేము అడుగుతున్నాం. ఎందుకు అడుగుతున్నాం అంటే మేము కూడా ఒక బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు కాబట్టి ఇక్కడ పేద ప్రజలకి అమ్మ ఒడి కానీ ఏది కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్టు చేయటం లేదు. ఈ ప్రభుత్వం ప్రజా సంక్షేమాన్ని విస్మరించింది, ఈ యొక్క రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల్ని రావణ కాష్టంగా మార్చేసింది అని చెప్పి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.